Hello, welcome to our channel. ఇవాళ ఈ వీడియో అయితే నాకు చాలా చాలా స్పెషల్. యాక్చువల్లీ వస్తున్నప్పుడు ఆన్ the way కూడా మొత్తం తీసుకొని రావాలి అనుకున్నా, కొంచెం మేకప్ ఉంది, ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. సో ఎక్కడికి వచ్చాను అంటే ఇదిగో, యాక్చువల్లీ కొంతమంది అభిమానం తీసుకుంటే అండి దానికి వెల కట్టలేమన్నమాట. నేను వస్తాను అని ఏళ్ల తరబడి ఎదురు చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీకు తెలుసు, చాలా సెలెక్టివ్గా నేను ఎక్కడికైనా వెళ్ళడం కానీ చేయడం కానీ చేస్తూ ఉంటాను.
ప్రతి దానికి ఒక టైం రావాలి అంటారు కదా, ఏమో మేబీ ఇప్పుడు ఆ టైం వచ్చిందేమో అనిపించింది ఇది ప్రజెంట్ చేయడానికి. 3 years నుంచి మన సబ్స్క్రైబర్, మన ఫాలోవర్ అయినటువంటి శ్రీదేవి గారు వారివి నేను వాడుతూ ఉన్నా కూడా ఏ రోజు చెప్పే సందర్భం రాలేదు. సడన్గా అంటే 6 monthsకి ఒకసారి, 1 yearకి ఒకసారి అమ్మ వస్తూ ఉంటారండి. బట్ రీసెంట్గా తమ్ముడికి సెకండ్ డెలివరీ అయిందనమాట. పాప పుట్టిన తర్వాత ఇంటి పనుల్లో బిజీ అయిపోయి అస్సలు రావడం కుదరట్లేదు. మళ్ళీ మా మరదలు స్కూల్లో జాయిన్ అయిపోతే ఇబ్బంది అయిపోతుంది, రామ్మ ఒక వారం అయినా రెస్ట్ తీసుకొని వెళ్దు కానీ చేసి చేసి అలసిపోతున్నావు అని చెప్తే చాలా బలవంతంగా ఇంకొక 1 వీక్ కోసం వచ్చిందనమాట. నా బ్యాడ్ లక్ ఏంటో. సో ఇది ఇక్కడ మీకు చూపిస్తున్న విజువల్స్ ఏంటంటే, పొద్దున్నే ట్రైన్ వస్తుంది కదా, అమ్మని తీసుకొద్దాము ఇంటికని చెప్పేసి నేను రైల్వే స్టేషన్కి వెళ్తూ మీతో చెప్తున్నటువంటి విషయం అనమాట. సో నా బ్యాడ్ లక్ ఏంటో, అమ్మ ఇలా వచ్చారు, వచ్చి ఒక 1 డే ఉన్నారు. సెకండ్ డే నాడే రాత్రి విపరీతమైనటువంటి స్టమక్ పెయిన్. ఏంటిది చాలా అబ్నార్మల్గా అనిపిస్తోంది, ఎందుకు ఇంత పెయిన్ రాదే, నార్మల్గా వచ్చేటువంటి పెయిన్స్ వేరు, తను స్ట్రగుల్ అవుతున్న పెయిన్ వేరు అనిపించింది. వెంటనే మాకు పక్కనే కొంచెం దగ్గరలో సిగ్నస్ హాస్పిటల్ అని గ్యాస్ట్రిక్ హాస్పిటల్ ఉంటుంది. సో నాకు అది గ్యాస్ట్రిక్ సిమ్టమ్సే అనిపించాయి. కొన్ని హెల్త్ వైజు నేను గుర్తుపట్టగలనండి ప్రాబ్లమ్స్ని బట్టి, అంటే ఇప్పుడు ఉండే ప్రజెంట్ నాలెడ్జ్ వైజ్, నేను చేసేటువంటి నా ప్రొఫెషన్ వైజు అనమాట. సో వెళ్ళి గ్యాస్ట్రాలజీలో చూపించానమాట స్పెషలిస్ట్కి. తను వెంటనే స్కాన్ తీశారు. స్కాన్ తీసిన తర్వాత అప్పుడు తెలిసిందనమాట తనకి గ్యాల్ బ్లాడర్లో స్టోన్ ఫామ్ అయింది. చాలా కామన్గా ఇప్పుడు ఈ ప్రాబ్లం అనేది అయిపోయింది. ఆల్రెడీ అమ్మకి 2 సర్జరీస్ జరిగాయన్నమాట. సో లోపల తనకి గర్భసంచి కూడా లేదు. సో దాని మీద ఇప్పుడు మళ్ళీ గ్యాల్ బ్లాడర్లో స్టోన్ ఫామ్ అవడం. ఇమీడియట్గా అయితే 1 వీక్లో ఆపరేషన్ అయితే చేయాలి. మీరు రీసెంట్గా గమనించి ఉంటారు, 3-4 డేస్ లైన్గా వీడియోస్ అయితే పెట్టలేదు నేను, ఈ టెన్షన్స్ మధ్య ఉన్నానన్నమాట. సో అమ్మ అయితే ఊరికి వెళ్ళాక చేయించుకుంటారు, దానికి తగ్గ అరేంజ్మెంట్స్ కావచ్చు ఇవన్నీ కూడా నేను సెటిల్ చేస్తూ, అంటే తన శరీరం ఆపరేషన్ తర్వాత పుంజుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఏదైతే చార్ధామ్ నుంచి వచ్చిన తర్వాత కొన్ని పౌడర్స్, కొన్ని సప్లిమెంట్స్ తీసుకున్న తర్వాత రికవర్ అయ్యానో వాటిని మీకు చూపించాలని ఎన్నో ఏళ్ళుగా ట్రై చేస్తూ ఉన్నాను. రీసెంట్గా వాళ్ళు లాంచ్ చేసిన కొత్త ప్రోడక్ట్ వాడిన తర్వాత దాన్ని కూడా చెప్పాలి అనుకున్నాను, బట్ సందర్భం రాలేదు. ఇప్పుడు అమ్మ కోసమైనా 30 కిలోమీటర్స్ జర్నీ చేసి ఖచ్చితంగా వెళ్ళి పనిలో పనిగా మీకు కూడా ఇక్కడ ఉండే Herbal products అన్నీ న్యాచురల్వి, ఒక హౌస్ వైఫ్ ఎలా తన తనకుండేటువంటి ప్రాబ్లమ్స్కి తానే సొల్యూషన్ వెతుకుతూ ఇందులోనే డాక్టరేట్ చేసి ఎలా మీ అందరికీ అందించారు అనేటువంటిది చూపించాలి అనే ఒక తపనతో సో మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా మీకు ఇందులో రిలేటెడ్గా తీసుకోవాలని అనిపిస్తే మీకుండే హెల్త్ ప్రాబ్లమ్స్, మీరు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, మీ రియాక్షన్స్, ఎవ్రీథింగ్ వాళ్ళని అడిగి మాట్లాడి ఫస్ట్ తెలుసుకోండి. ఎవ్రీథింగ్ తెలుసుకున్న తర్వాత అది మీకు సెట్ అవుతుందో లేదో కనుక్కొని అప్పుడు మీకు ఇది ఉపయోగపడేది అని అనుకుంటే 100% ప్యూర్ హెర్బల్ మన ఆయుర్వేదం అనమాట. Sridevi herbals అని చెప్పేసి శ్రీదేవి గారికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అనమాట ఇవన్నీ కూడాను. సో తను ఇందులో చక్కగా ప్రొఫెషనల్ అండి, విత్ సర్టిఫైడ్ అనమాట. మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఎటొచ్చి మీ ప్రాబ్లం ఏంటి, మీ హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది, మీరు ఎలాంటి మెడిసిన్స్ వాడుతున్నారు, ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు, ఎవ్రీథింగ్ షేర్ చేసుకొని ఎప్పుడు డౌట్ ఉన్నా తనని కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చింది ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఎలాగో వెళ్ళాను కదా, అమ్మ కోసం కొన్ని సప్లిమెంట్స్ తీసుకుందాం అని చెప్పేసి పనిలో పనిగా మీకు వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాను. చూసారు కదా, ఆఫీస్ నుంచి మేకప్తో అలా వచ్చేసానండి. ఎలాంటి కమర్షియల్ వీడియో అయితే మాత్రం కాదు, చాలా న్యాచురల్గా నేను ముందు ముందు వీడియోస్లో మీకు నేను ఏమేమి కొన్నాను అనేది చూపిస్తానండి. బట్ ఇక్కడ మాత్రం జస్ట్ మీకు ఒక ఇంట్రొడక్షన్ లాగా ఇస్తున్నాను. ఎలాగో వెళ్తున్నా ఒక హౌస్ వైఫ్ ఇంత ఎదిగి ఎంత రెస్పాన్స్ రాకపోతే ఒక షాప్ పెట్టే స్టేజ్కి వస్తారు, నేషనల్ అవార్డు లెవెల్కి వెళ్తారు చెప్పండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఎవ్రీథింగ్ షేర్ చేసుకొని మీకు నచ్చింది ఆర్డర్ పెట్టుకోండి. డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
Here is Sridevi గారు. హాయ్ శ్రీదేవి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను.
సారీ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం 2 years నుంచి నిజంగా చాలా ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని.
యెస్. యెస్. ఆ!
మీరు ప్రోడక్ట్స్ పంపిస్తారు కానీ ఏ రోజు రివ్యూ చేసింది లేదు, మొత్తం వాడేసుకున్నానండి.
ఆ! అండ్ డిటాక్స్ ఒక్కడ వీడియో అయితే చేశారు ఫైనల్‌గా.
సారీ. ఎస్, ఒక్కటి చేశానేమో, అది కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదు.
ఆ! హ్మ్.
మా వ్యూవర్స్కి ఆల్రెడీ చెప్పేశాను.
హ్మ్.
తనేనండి శ్రీదేవి గారు.
నమస్తే.
ఇలా కనిపిస్తున్నారని తక్కువ అంచనా వేయకండి. ఇంత పెద్ద సామ్రాజ్యం, నేషనల్ లెవెల్లో అవార్డు అందుకున్నటువంటి పర్సనాలిటీ అనమాట. ఒక స్త్రీ శక్తి, ఒక హౌస్ వైఫ్ తనకుండే టాలెంట్ని ఉపయోగిస్తే ఒక మంచి ప్రోడక్ట్ని లేదంటే ఒక మంచిని సమాజానికి అందించాలి అని అనుకుంటే మన కళ్ళ ముందు శ్రీదేవి గారిలా కనిపిస్తారనమాట. సో చాలా చాలా హ్యాపీ మీ షాప్ చూసిన తర్వాత.
Thank you. Thank you so much.
So ఈరోజు అయితే మీ ద్వారా మా వ్యూవర్స్ అందరికీ కూడా జస్ట్ మీ షాప్లో న్యాచురల్గా, హెర్బల్గా మనం ఇంట్లోనే తయారు చేసి అమ్మేటువంటి ప్రోడక్ట్స్ అంటే మన అమ్మమ్మలు నాన్నమ్మల కాలం నాటివన్నీ కూడా అందించాలి అనే తపనతో మీరు ఏదైతే చేస్తున్నారో అది మా వ్యూవర్స్కి ఫైనల్గా అందించాలి అనుకుంటున్నాను.
Yes. Sure అండి. తప్పకుండా.
ఒక్కొక్కటి నాకు ఇంట్రడ్యూస్ చేయండి. నేనైతే ఆల్రెడీ మొత్తం చూసేశాను, చాలా బాగున్నాయి.
యెస్. యెస్.
నాకు అందించినవి కూడా చూశాను, ఆ రిజల్ట్ నాకు తెలుసు.
యెస్. యెస్. హ్మ్.
మీకు తెలుసండి, లాస్ట్ ఒక 3 ఏళ్ళుగా నేను ఛానల్ పెట్టిన తర్వాత హెల్త్కి రిలేటెడ్గా నేను ఎప్పుడూ ఏ ప్రమోషనల్గా కూడా పెట్టలేదన్నమాట. ఎందుకంటే నాకు అంత భయం, ఏమన్నా జరిగిందంటే అది మామూలుగా ఉండదు అని చెప్పేసి. బట్ నమ్మే ఒకే ఒక్కరు శ్రీదేవి గారు, తనకు సంబంధించినవే చూపిస్తున్నాను.
Thank you, thank you so much.
మీకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా షేర్ చేసుకొని తను చెప్పేదైతే మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. సో రండి చూపించేసేయండి. సో నాకైతే మీరు ayurvedic detox green tea ఇచ్చారు.
Detox green tea. దీనికంటే ముందు skin care try చేశారు. బట్ ఫస్ట్ గ్రీన్ టీని ఎందుకు చూపిస్తున్నానంటే ఈ వీడియోలో నా జర్నీ స్టార్ట్ చేసింది స్కిన్ అండ్ హెయిర్ కేర్ ప్రొడక్ట్సేనండి.
ఓకే,
కానీ అనుకోకుండా బిజినెస్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కే నాకు ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చి చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. సో నేను ఇంత స్ట్రగుల్ అయ్యాను కాబట్టి ఉమెన్ స్ట్రగుల్ అవ్వకూడదు. Because మనకి ఏదైనా హెల్తీగా ఉంటేనే మన లైఫ్ని మనం లీడ్ చేయాలంటే ఖచ్చితంగా ఇంట్లో ఉమెన్ ఆరోగ్యంగా ఉండాలి.
ట్రూ,
సో వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలి అని ఆలోచించి రీసెర్చ్ చేసి ఇంట్రడ్యూస్ చేసిన గ్రీన్ టీనే ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ. దీన్ని ఆల్రెడీ సంతోషి గారు స్వయంగా వాడారు అండ్ వాళ్ళ కస్టమర్స్కి కూడా రికమెండ్ చేశారు.
యూస్ చేశాను.
ప్రతి ఒక్క కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అండ్ ఇది 17 హెర్బ్స్తో ప్రిపేర్ చేసిన ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అండి. అండ్ మాక్సిమం ఇంగ్రీడియంట్స్ మనకు అన్నీ తెలుసు, కృష్ణ తులసి, వన తులసి, asafoetida, rock salt, ginger, cumin. So 17 హెర్బ్స్తో చేసింది. ఇది మెయిన్ ఎందుకు మనం తీసుకోవాలి అంటే ఇది తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మనకి కోవిడ్ టైంలో ఇమ్యూనిటీ అనేది, సో కోవిడ్ టైంలో మనము చాలా అంటే ఇంట్లోనే కొన్ని ఇంగ్రీడియంట్స్తో లైక్ మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇలాంటివి కషాయం చేసుకొని తాగటం వల్ల చాలా మంది దాని నుంచి బయట పడగలిగారు అనమాట.
ఇమ్యూనిటీ.
సో దీన్ని అంటే ఈజీగా అంటే గంటలు గంటలు మన ఉమెన్ టైం స్పెండ్ చేసే సిచ్యువేషన్లో లేరు.
అవును.
ఇంట్లో అందరి గురించి మాత్రం కేర్ తీసుకుంటారు, బట్ వాళ్ళ గురించి వాళ్ళు కేర్ తీసుకోరు. అందుకే ఇది జస్ట్ 5 minutes process అండి. పిల్లలు, పెద్దవాళ్ళు అండ్ అబోవ్ 50 years వాళ్ళు కూడా ఎవరైనా తీసుకోవచ్చు. డైలీ 2 times తీసుకుంటే చాలు, మీకు ఇమ్యూనిటీ ఇంక్రీజ్ అవుతుంది, బాడీ డిటాక్సింగ్ అవుతుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. మెయిన్ గ్యాస్ట్రిక్కి మనం ఎక్కువ రోజులు టాబ్లెట్స్ వాడకూడదండి. కానీ గ్యాస్ ప్రాబ్లం వల్ల ప్రతి ఒక్కరు రోజు టాబ్లెట్ వేసుకుంటున్నారు. డాక్టర్సే చెప్తున్నారు ఎక్కువ రోజులు టాబ్లెట్స్ వాడకూడదు అని. సో ఇది మీరు compulsory morning and evening 2 times తీసుకొని చూడండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది. అండ్ మీకు పెయిన్ రిలీఫ్స్ అంటే చాలా మంది మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది మన ఆడవాళ్ళకి, సో వీక్గా ఉండడం వల్ల ఇది తీసుకున్నాక వాళ్ళందరికీ ఆ సిక్నెస్ అనేది రెడ్యూస్ అయింది, బాడీ పెయిన్స్ అన్ని కూడా తగ్గిపోయినాయి అనమాట. చక్కగా నిద్ర పడుతుంది. సో ఈ స్ట్రెస్ వల్ల ఏంటంటే చాలా మందికి సరిగ్గా నిద్ర లేక, సో తెల్లవాళ్ళు మొబైల్ అయితే చూస్తున్నారు కానీ నిద్ర అయితే రాదు.
అవును,
బట్ ఇది మీరు 2 పూట్ల తీసుకొని చూడండి, ఎస్ డెఫినెట్గా ఆ డిఫరెన్స్ అనేది మాత్రం తప్పకుండా తెలుస్తుందండి.
నేను అది చూసాను, ఆ ఫీల్ చూసాను. ష్యూర్.
అండ్ దీంతో ఒక బెనిఫిట్ కాదండి, నిజంగా ఇది మీకు ఒక సర్వరోగిని నివారణి లాగే ఉపయోగపడుతుంది. అండ్ ఏదైనా మనం చెప్పే వాళ్ళు ఏంటంటే దాని గురించి ఎక్కువగా పొగుడుతూ అన్నట్టే ఉంటుంది.
అవును. అవును.
కానీ నేను చెప్పడం కాదు, ఒక్క నెల రోజులు పొద్దున సాయంత్రం 2 పూట్ల తీసుకుంటే మాత్రం డెఫినెట్ గా దీన్ని మించిన గ్రీన్ అంటే నార్మల్ టీలు స్టాప్ చేసి మన గ్రీన్ టీని అందరూ వాడుతున్నారండి.
<chuckles>
వాళ్ళు వాడటమే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి రికమెండ్ చేస్తున్నారు, గిఫ్ట్ గా ఇస్తున్నారు.
ఓహ్! సూపర్బ్.
సో ఇంత అంటే ఒకరికి గిఫ్ట్ చేస్తున్నారు అంటే మనమే అర్థం చేసుకోవచ్చు ఎంత బాగుంటుంది అనేది.
హ్మ్.
సో ఇది మాత్రం కంపల్సరీ అందరూ ట్రై చేయాల్సిన ప్రోడక్ట్.
హ్మ్. సో, అందరి తరపున నేనైతే కొన్ని డౌట్స్, ఎందుకంటే మీరిప్పుడు హెయిర్, స్కిన్ హెల్త్‌కి రిలేటెడ్‌గా కొన్ని చూపించబోతున్నారు.
ఎస్, అవును, ఎస్,
ఇప్పుడు ఎవరికైనా బీపీ, షుగర్ కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
అవును, ఎస్ ఎస్, లేదు, మీరు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా దీన్ని తీసుకోవచ్చండి.
కొన్ని స్కిన్ అలర్జీస్ ఉంటాయి. ఏదో ఒక హెల్త్ ఇష్యూ లేని వాళ్ళు ఉండరు. మరి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చా?
అండ్ మీరు షుగర్, బీపీ అన్నారు కదా, ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది.
హ్మ్.
ఈ గ్రీన్ టీ వాడిన తర్వాత ఒక కస్టమర్కి 18 ఇయర్స్ నుంచి ఉన్న షుగర్ కూడా కంట్రోల్ అయిందండి.
ఓహ్!
తనకి యావరేజ్ 3 మంత్స్ షుగర్ లెవెల్స్ 5కి వచ్చినాయి అంటే మీరే అంటే ఇది నేను చెప్పింది కాదు, కస్టమర్ వాయిస్ ఫీడ్బ్యాక్ కూడా మన ఛానల్లో ఉంది. మీరు వీలున్నప్పుడు ఒకసారి మన ఛానల్లో కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా చూడొచ్చు.
ఓకే.
అండ్ ఎవరైనా అండి, అండ్ కొంతమందికి కంటిన్యూస్గా కాఫ్, కోల్డ్ ఉంటుంది. సో ఇది తీసుకోవడం వల్ల అలాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి.
ఎలా యూజ్ చేయాలి దీన్ని?
ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ ఒక్క 1 గ్లాస్ వాటర్ బాయిల్ చేయాలి.
హ్మ్.
వాటర్ బాగా మసిలి అంటే మనకి బబుల్స్ వస్తాయి కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక 1 టీ స్పూన్ వేసి 5 నిమిషాలు నానబెట్టాలి.
హ్మ్. ఓకే.
తర్వాత వడబోసుకొని తాగడమే.
హ్మ్.
అలాగే కొంతమంది ఆఫీసెస్కి వెళ్తారు, ఇంట్లో అంత టైం ఉండదు.
హ్మ్.
ఆఫీస్లో హాట్ వాటర్ కనుక అవైలబిలిటీ ఉంటే, ఇప్పుడు ఆఫీసెస్లో కూడా కొంతమంది గ్రీన్ టీ బ్యాగ్స్ యూస్ చేస్తున్నారండి. బట్ దాంట్లో ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి మంచిది కాదు. ఇది గ్రీన్ టీ ఫిల్టర్ అండి. సో ఇది మనం స్టోర్లో సపరేట్గా పర్చేస్ చేసుకోవచ్చు.
హుహు.
ఒక గ్లాస్లో గ్రీన్ టీ ఫిల్టర్ పెట్టేసి ఒక 1 tea spoon green tea powder వేసి డైరెక్ట్గా హాట్ వాటర్ ఫిల్ చేస్తే చాలు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది తీసి పక్కన పెట్టి డైరెక్ట్గా వాటర్ తాగొచ్చు అనమాట. వెరీ ఈజీ అనమాట. అండ్ అంటే చాలా మంది వాళ్ళ ఆఫీసెస్కి తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చి ఇంకా మంత్లీ మంత్లీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆర్డర్ పెట్టుకుంటున్నారనమాట.
ఇది ఒక 1 మంత్ వచ్చేస్తదా మనకి ప్యాక్?
ఎస్, 250 గ్రామ్స్ ఒక 1 మంత్, 1 పర్సన్కి 1 మంత్ వస్తుందండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇందులో వేసిన హెర్బ్స్ అన్నీ మీరు కరెక్ట్‌గా అన్నిటిని ఏమంటారు, అన్నిటిని పోగొట్టడానికి అని మీకెలా తెలుసు? ఏంటి గ్యారంటీ? ఇలా మీరు లోపల వేసిన హెర్బ్స్ అన్నీ మీవే ఓన్ అని ఏంటి గ్యారంటీ?
ఎస్ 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 యాక్చువల్గా ఏంటంటే అండి, అవన్నీ మనకు తెలిసిన ఇంగ్రీడియంట్స్. మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కూడా ఒక్కొక్క లొకేషన్ నుంచి తెప్పిస్తామన్నమాట.
హ్మ్.
అండ్ ఇది ఎందుకంటే ఇది తీసుకుంటే నిజంగానే తగ్గుతుందా అంటే, నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసే ముందు అది తప్పకుండా నేను ట్రై చేస్తాను. నాకు మంచిగా అంటే ఆ ఫీల్ మనకు తెలుస్తుంది కదా, అది తెలిసిన తర్వాత కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్స్ని బట్టి కూడా అప్పుడే నేను లాంచ్ చేస్తానండి. సో వాళ్ళు చెప్తారు కదా, ఇది కొంచెం మనం తాగగలుగుతున్నాము, టేస్ట్ బాగాలేదు, అండ్ ఇది తీసుకున్నాక నాకు ఈ బెనిఫిట్ అనిపించింది, అంటే చక్కగా ఫుడ్ డైజెస్ట్ అవుతుంది అండ్ మోషన్ ఫ్రీగా అవుతుంది, ఇలాంటి ఏదైతే ఫీడ్బ్యాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాటిని అంటే ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ కూడా నేను డైరెక్ట్గా చెప్పినవి కాదండి, కస్టమర్స్ దగ్గర నుంచి వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ని నేను మీకు చెప్పడం జరుగుతుంది అనమాట.
రివ్యూ తీసుకొని.
గ్రీన్ టీస్లో యాక్చువల్గా ఇంకా వెరైటీస్ ఉన్నాయండి. ఇది పీసీఓఎస్ గ్రీన్ టీ. అంటే పీసీఓఎస్కి కానీ పీసీఓడికి కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి థైరాయిడ్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఓవర్ బ్లీడింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు జస్ట్ మీ పిల్లలకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ రెగ్యులర్గా తీసుకునేలా చూడండి చాలు. ఒక 2-3 మంత్స్లోనే మీకు సెట్ అయిపోతుంది, పీరియడ్స్ రెగ్యులర్ అవుతుంది అండ్ ఓవర్ బ్లీడింగ్ లాంటి ఇష్యూస్ కూడా రెడ్యూస్ అయిపోతాయండి.
ఓకే.
అండ్ వాళ్ళకి చాలామంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎవరైతే వెయిట్ గెయిన్ అయ్యారో వాళ్ళకి వెయిట్ లాస్ కూడా ఉంటుందన్నమాట. ఇటు హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అండ్ కొంతమంది only for weight loss. So ఇది మన వెయిట్ బ్యాలెన్స్ గ్రీన్ టీ అండి. ఇది compulsory morning and evening 2 times తీసుకుంటూ మంచి హెల్తీ డైట్ తీసుకుంటూ రోజు మినిమం కొంచెం వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మాత్రం వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా అయితే రిజల్ట్ ఉండదండి.
అంతే.
మంత్లీ 1 or 2 kgs అయితే డిఫరెన్స్ ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ మంత్లోనే డిఫరెన్స్ స్టార్ట్ అవుతుంది, కొంతమందికి వాళ్ళ బాడీ నేచర్ని బట్టి సెకండ్ మంత్లో అయితే స్టార్ట్ అవుతుంది. బట్ నిజంగా మీరు చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ ట్రై చేసి వెయిట్ లాస్ అవ్వలేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ ట్రై చేయండి, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది.
ప్రతిదీ ఎలా యూజ్ చేయాలో మీరు ఇండికేట్ చేస్తారు కదా?
ఎస్, మనకి ఆల్రెడీ ఎలా యూజ్ చేయాలనేది ఇక్కడే డీటెయిల్స్ ఉంటుందండి.
అవును.
ఓకే, అండ్ మీరు ఏదైనా తెలియకపోయినా కూడా మన దాంట్లో వీడియోస్ ఉంటాయి. అండ్ ఎనీ టైం మీరు కాల్ చేసినా 10 to 7 లోపల ఎప్పుడు మీరు కాల్ చేసినా సరే నేను కానీ మా స్టాఫ్ కానీ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ కంటిన్యూస్గా కాల్స్ ఉండడం వల్ల వెంటనే కొన్నిసార్లు రెస్పాండ్ అవ్వలేమండి. మీరు జస్ట్ ఒక మెసేజ్ మాత్రం మధ్యలో రిమైండ్ చేస్తూ ఉండండి, ఏదో ఒక టైంలో మాత్రం తప్పకుండా మీకు మెసేజ్కి రిప్లై ఇస్తాను.
శ్రీదేవి గారు, ఫస్ట్ మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఇవన్నీ ఎలా తయారు చేస్తున్నారు? మీకు ఏమైనా సర్టిఫికేషన్ కోర్స్ చేశాను అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఎస్ ఎస్
అంటే నార్మల్గా ఒక హౌస్ వైఫ్గా అవగాహనతో చేసేస్తున్నారా?
ఎస్, అవునవును. యాక్చువల్గా ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి స్కిన్ అండ్ హెయిర్ కేర్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. లైక్ నాకు చిన్నప్పుడు పుట్టినప్పుడు స్కిన్ అనేది చాలా డార్క్గా ఉండేదన్నమాట. సో జనరల్గా మనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది నలుగురితో ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ముఖ్యంగా. సో అలా నేను నా పర్సనల్గా కేర్ తీసుకునేదాన్ని, అలా నాకు ఇంట్రెస్ట్. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే నాకు బాబును వదిలేసి జాబ్ చేసి వెళ్ళడం ఇష్టం లేదు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా నాకు లేదనమాట. సో నేను ఏదైనా స్టార్ట్ చేయాలి, ఒక స్టార్టప్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మా హస్బెండ్ సపోర్ట్తో నేను ఆయుర్వేదిక్ డిప్లొమా కంప్లీట్ చేశాను.
ఓ.
అండ్ మా ఆంటీ సపోర్ట్తో తనకు ఆల్రెడీ కొన్ని ప్రొడక్ట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో తనకు ఒక అవగాహన ఉందన్నమాట. సో తన సపోర్ట్తో అండ్ నాకున్న ఆయుర్వేదిక్ నాలెడ్జ్తో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చేస్తున్నానండి. అండ్ రీసెంట్గా న్యాచురోపతి కూడా కంప్లీట్ చేశానండి. సో మీకు ప్రతిదీ కూడా ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరే డైరెక్ట్గా కాల్ చేసి అడగచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయ్యో ఏమైనా అడిగితే శ్రీదేవి అంటే ఎలా రియాక్ట్ అవుతుంది అని అసలు అనుకోవద్దండి.
<laughs>
మీకు 100% ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఇవ్వడానికి నేను హెల్ప్ చేస్తాను.
ఓకే. మనకి గవర్నమెంట్ తరపున, మెడికల్ తరపున ఉండే సర్టిఫికేట్స్ కూడా అన్నీ యెస్.
అన్నీ ఉన్నాయండి. మీరు ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు, మనకి ఆయుష్ లైసెన్స్ ఉంటుంది.
చూసాను. హ్మ్.
ఎందుకంటే మనకి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ మనకి లాంచ్ చేసి చేయాలి అంటే మాత్రం ఆయుర్వేదిక్ లైసెన్స్ ఉంటుంది అనమాట, ఆయుష్ లైసెన్స్.
ఓహ్! ఓకే. హ్మ్.
ఇది స్కిన్ గ్లోయింగ్ గ్రీన్ టీ అండి. జనరల్గా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొన్నిటికి ఓన్లీ ఎక్స్టర్నల్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తే రెడ్యూస్ అవ్వదు. సో ఇంటర్నల్గా ఈ స్కిన్ గ్లోయింగ్ గ్రీన్ టీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వాళ్ళకి కొంచెం రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుందన్నమాట.
ఓహ్!
అండ్ హెయిర్ ఫాల్కి కూడా మీకు ఇందాక చెప్పాను కదా, ఇంటర్నల్గా మనము అంటే తీసుకుంటేనే, మంచి ఫుడ్ తీసుకుంటేనే ఎక్స్టర్నల్గా కూడా రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
So hair fall control green tea. And diabetic అండి. సో ఇప్పుడున్న రోజుల్లో డయాబెటిక్ పేషెంట్లు ఇంటికి ఒకళ్ళు ఉంటున్నారు.
అవును.
సో వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్స్ పాపం వాడి వాడి విసిగిపోయి ఉంటారు. సో డయాబెటిక్ పేషెంట్స్ కోసమే ఇది డయాబెటిక్ టీ అండి.
హ్మ్.
ఇది అంటే మళ్ళీ అందరూ దీంట్లో ఏముంటుందో అని చెప్పి భయపడతారు. దీంట్లో భయపడాల్సింది ఏం లేదండి.
<chuckles>
మనందరికీ తెలిసిందే, మనకి ఇన్సులిన్ ప్లాంట్ లీవ్స్ అని బయట మనకి నర్సరీస్లో మొక్కలు ఉంటాయి, ఓకేనా?
హుహు.
సో కానీ అందరూ పెంచుకునే సిచ్యువేషన్స్ లేవు అండ్ వాటిని మెయింటైన్ చేసే పరిస్థితులు కూడా లేవు.
అవును.
కాబట్టి ఇది insulin plant leaves powder అండి. ఓకే, దీన్ని జస్ట్ మీరు డైలీ టీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఒక కప్పు వాటర్లో జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ వేసి మరిగించి మార్నింగ్ ఆహారానికి అరగంట ముందు తీసుకోవాలి. అలాగే నైట్ డిన్నర్కి అరగంట ముందు, ఇలా ప్రతిరోజు కంపల్సరీ తీసుకోండి.
హ్మ్.
ఫస్ట్ 2 మంత్స్ మెడిసిన్ సపోర్ట్తోనే తీసుకోవాలండి.
హ్మ్.
తర్వాత నుంచి మీరు ఓన్లీ ఈ డయాబెటిక్ టీ తీసుకుంటే చాలు, డెఫినెట్గా మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుందండి. చాలా మంది మెడిసిన్స్ వాడినా ఏం చేసినా షుగర్స్ కంట్రోల్ అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మీకు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒక్క 3 to 6 months అయితే కంపల్సరీ ట్రై చేయండి, మీకు ఒక ఫుల్ స్టాప్ అనేది పడుతుంది అనమాట.
హ్మ్. ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఉన్నా అది యూజ్ చేసేటప్పుడు ఎట్ ఏ టైమ్ 2, 3 ప్రొడక్ట్స్ వాడొచ్చా? ఇలాంటి టీస్ అండ్ అలాంటప్పుడు ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉంటాయా మళ్ళీ?
వాడుకోవచ్చు. ఎస్. ఇది తీసుకుంటూ జనరల్గా ఆయుర్వేదిక్ అని చెప్పి అందరూ ఏదైనా ఫుడ్ మేము తీసుకోకుండా స్టాప్ చేయాలని ఉంటది.
ఆ! అవును.
అలా ఏం లేదండి, ఇది ఒక న్యాచురల్ మెడిసిన్. ఇది వాడుకుంటూ మీరు ఎలాంటి ఆహారమైనా తీసుకోవచ్చు. అండ్ కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్కి మన ayurvedic detox green tea,
అవును.
ayurvedic detox green tea and diabetic tea, ఇవి రెండు మీరు కంపల్సరీ తీసుకొని చూడండి. మీకు చాలా యాక్టివ్గా ఉంటారు, బాడీ పెయిన్స్ తగ్గుతుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, చక్కగా నిద్రపడుతుంది.
ఒకే రోజు.
మీ కంప్లీట్ హెల్త్కి ఏంటంటే ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. ఇవి రెండు మాత్రం కంపల్సరీ తీసుకొని చూడండి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగుంటుందండి.
ఓకే. అలాగే ఇవన్నీ ఆయుర్వేదిక్ హెర్బ్స్ రిలేటెడ్ కదా!
ఎస్
కొంతమందికి హీట్ బాడీస్ ఉంటాయి. హీట్ అని ఫీల్ అవుతూ ఉంటారు కదా!
ఎస్ అవునవును.
సో, ఆ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా?
ఇది తీసుకుంటే హీట్ అవుతుంది అని అస్సలు ఏమి ఉండదండి. ఎవరైనా అంటే ఇటు అంటే వాత పిత్త కఫ దోషాల్ని కూడా బ్యాలెన్స్ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ బాడీ హీట్ అయితే తప్పితే దీనివల్ల అయితే హీట్ అవ్వదండి. అండ్ వాళ్ళు హీట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట ప్రతిదీ కూడా.
చేస్తారా?
అండ్ దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. కాకపోతే ఒక బాడీకి అలవాటు పడి రిజల్ట్ రావడానికి కొంత సమయం అనేది పడుతుంది. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే డైలీ 1 టైం తీసుకున్న వాళ్ళకి, డైలీ 2 టైమ్స్ తీసుకున్న వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. 2 టైమ్స్ తీసుకున్న వాళ్ళకి బెటర్ రిజల్ట్ ఉందన్నమాట. సో నా సజెషన్ ఏంటంటే daily compulsory morning and evening 2 times తీసుకోండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ మీకున్న సమస్యలన్నిటినీ కూడా తగ్గించడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. ఇంకా ఏదో కొత్త ప్రోడక్ట్ పట్టుకున్నారు.
సో ఇదేంటంటే multi millet sprouted ragi java powder.
ఓహ్! multi millets నేను వాడాను.
Yes, మీరు ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు.
నిజంగా చెప్తున్నా, నేను చార్ధామ్ వెళ్ళొచ్చిన తర్వాత 1 మంత్ యూజ్ చేశాను.
ఎస్,
చాలా రిలాక్స్డ్‌గా అనిపించింది.
అవును.
ఎనర్జీ పుంజుకున్నట్టు అనిపించింది నాకైతే మీది ఇది పౌడర్ మాత్రం.
ఎస్, Thank you.
చాలా thanks అండి. <chuckles>
మీరు ట్రస్ట్ చేసి తీసుకున్నందుకు thank you so much అండి. అండ్ ఇదొకటి, ఇది ఎందుకు తీసుకోవాలంటే చాలా మంది ఏంటంటే కాల్షియం అనగానే పొద్దున్నే ఒక గ్లాస్ పాలు ఇచ్చేస్తున్నారు పిల్లలకి.
అవును.
కానీ ఇప్పుడు ప్యూర్ మిల్క్ మనకు అసలు దొరకటం లేదండి. సో దీంట్లో ఏంటంటే 14 హెర్బ్స్ ఉన్నాయన్నమాట. లైక్ 14 మిల్లెట్స్ ఉన్నాయి. రాగులు, సజ్జలు, జొన్నలు, ఉలవలు, పెసలు, మినుములు, గోధుమలు, సాబుదానా. సో ఇలా ఇవన్నిటిని కలిపి మనం ప్రిపేర్ చేసిన జావ పౌడరు.
హ్మ్.
దీన్ని ప్రతిరోజు జస్ట్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ 2 పూట్ల తీసుకొని చూడండి. చక్కగా వాళ్ళకి కాల్షియం అంటే బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. తొందరగా పిల్లలు అలసిపోకుండా ఉంటారు. పిల్లలు కాదండి, మనమే కొంచెం జస్ట్ ఒక చిన్న పని చేయంగానే మనమే అలసిపోతూ ఉంటున్నాం అనమాట.
లేడీస్‌కే కావాలి ఇది ఫస్ట్. హ్మ్.
సో ముందు మనకి ఎనర్జెటీ ఉంటేనే ఫ్యామిలీని చూసుకోగలుగుతాం కాబట్టి మన ఉమెన్ కూడా కంపల్సరీ తీసుకోవాల్సింది.
అవును.
అండ్ పెద్దవాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా నీరసం లేకుండా రోజంతా యాక్టివ్గా ఉంటారు.
హ్మ్.
అండ్ ఇది జస్ట్ ఒక 1 గ్లాస్ వాటర్కి జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటే చాలండి.
రాగి జావలాగే సేమ్ నేను తాగాను.
మీరు
ఇది కొంచెం స్వీట్ ఉంటుంది కదా! షుగర్ వాళ్ళు తాగొచ్చా?
ఎస్, యాక్చువల్గా ఆ ఇంగ్రీడియంట్స్ వల్లే మనకి స్వీట్ వస్తుంది తప్పితే అందరూ మనం స్టార్టింగ్లో షుగర్ వేసి ప్రిపేర్ చేసాం.
ఆ!
బట్ షుగర్ పేషెంట్స్ కూడా ఉంటారని చెప్పి మనం మిశ్రీ మిక్స్ చేయట్లేదు. బట్ ఆ న్యాచురల్ మిలెట్స్ వల్లే దానికి ఆ స్వీట్నెస్ వస్తుందండి.
ఓహో! ఆహా!
సో మనం సాల్ట్ వేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం స్వీట్గా కావాలంటే బెల్లం వేసుకొని తాగొచ్చండి. సో 2 ప్రాసెస్, అంటే మనం రాగి జావని ఎలా మజ్జిగతో ప్రిపేర్ చేసుకుంటాము, అలాగే బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటాము.
అవును.
సో 2 ప్రాసెస్ని మనం ఫాలో చేసుకోవచ్చు.
ఇప్పుడు దోసలు అందులో కూడా మిక్స్ చేసేసుకోవచ్చా? 1, 2 స్పూన్లు చేసుకోవచ్చా?
మిక్స్ చేసుకోవచ్చు అండి. ఎస్, దోశల్లో కూడా, అవును, దోశల్లో కానీ చపాతీల్లో కానీ మిక్స్ చేసుకోవచ్చు.
చపాతీ. అలా అయినా బెటరే.
ఎస్, అండ్ త్వరలో అవి కూడా మేము లాంచ్ అయిపోతున్నాం, కానీ కొంత సమయం అనేది పడుతుంది.
అవునా? అదే. అదే. <chuckles> ఓకే. సో చూసారు కదా! తను చెప్పగలిగే వరకు కూడా మాక్సిమం వారితోనే చెప్పిస్తే మీకు డీటెయిల్డ్‌గా అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో హెల్త్ రిలేటెడ్‌గా ఏవైతే ఉన్నాయో ప్రెజెంట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్‌కి రిలేటెడ్‌గా హెర్బల్ వ్యూలో మీకు నేను చూపించడం జరిగింది. సో ఇంకా చాలామందికి హెల్త్ మాత్రమే కాదు కదా, స్కిన్ వీటికి రిలేటెడ్గా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మరొక వీడియో ప్రజెంట్ చేస్తాను. ఆ వీడియోలో స్కిన్ కావచ్చు, హెయిర్కి సంబంధించి కావచ్చు, ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ మనకి ఇక్కడ శ్రీదేవి హెర్బల్స్లో ఏమేమి అందుబాటులో ఉన్నాయో ఇంకొక వీడియోలో తప్పకుండా మెన్షన్ చేస్తాను. ఎందుకంటే నేను కొన్ని తీసుకోబోతున్నాను. ఆల్రెడీ నేను తీసుకున్న బీట్రూట్ ఫేస్ ప్యాక్ కావచ్చు, సో ఆనియన్ సీరం చూసారు కదా ఇందాక. సో ఇవన్నీ అయిపోయాయి కొన్ని, వాటిని తీసుకుంటూ మీకు కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
సో చాలామందికి వీక్నెస్ ఉంటే టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు కానీ అండ్ బాడీ హీట్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఐడియా ఉండదు. రెగ్యులర్గా సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల బాడీని న్యాచురల్గా కూల్ చేస్తుంది. అండ్ దీంట్లో కాల్షియం ఫైబర్ ఉంటుందండి. మన ఉమెన్స్కి బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చియా సీడ్స్ మనకి ఇవేంటంటే వెయిట్ లాస్ డైట్లో హెల్ప్ అవుతుంది. అండ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందండి. ఇది మనకి ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ చియా సీడ్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఉమెన్కి స్పెషల్గా చాలా మంచిదండి. అండ్ యాక్టివ్గా హెల్తీగా ఉంటారు. అండ్ మహాబీర్ సీడ్స్ అండి. ఈ మహాబీర్ సీడ్స్ ఏంటంటే మోకాల్లో గుజ్జు తగ్గిపోయి మోకాలు నొప్పితో బాధపడుతూ ఉంటారు. అండ్ దీన్ని ఒక 30+ ఇయర్స్ స్టార్ట్ అయినప్పటి నుంచే ప్రతిరోజు కనుక తీసుకోవడం వల్ల వాళ్ళకి మోకాలు నొప్పులు రాకుండా ఉంటాయండి. అండ్ వాళ్ళకి న్యాచురల్గా గుజ్జు పెరగడానికి ఉపయోగపడుతుంది. అందరూ ఏంటంటే సమస్య వచ్చినప్పుడు వాడతారు. అండ్ సమస్య వచ్చినప్పుడు వెంటనే రిజల్ట్ రావాలి అనుకుంటారు. సో అలా మనకి వెంటనే క్షణాల్లో అయితే రిజల్ట్స్ అనేది రాదు కాబట్టి దీన్ని ప్రతిరోజు ఆహారంగా తీసుకోవడం వల్ల సమస్య రాకుండా ఉండడానికి, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా తగ్గిపోవడానికి హెల్ప్ అవుతుంది.